సంవత్సరం తర్వాత ఇప్పుడు బ్రూడింగ్ చేసుకుంటున్నారు. అంటే ఎగ్ లేయింగ్ అది మనతో సాధ్యం కాదా? ఇట్లా దీంతోనే సాధ్యం కాదా?
అవుతుందండి. ఇవన్నీ చేయాలంటే ఒక మనిషి చేయలేడు.
ఓకే.
ఇప్పుడు మనం ఏంటంటే ఏ హెల్పర్ లేకుండా ఎవరు లేకుండా చదవగలుగుతున్నాం.
మీరు ఓకే. మీరు ఒకరే.
మేము ఒకళ్ళమే, ఎవరు లేరు.
హ్మ్.
మా కనీసం మా ఇంటి వాళ్ళు కూడా ఎప్పుడో ఒకసారి మేము బయటికి వెళ్ళినప్పుడు వస్తారు, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
మనం ఒక్కళ్ళని చేయదు. 2000 ఫామ్ అయితే ఈజీగా నడుపుకోవచ్చు అండి. ఒక మనిషి 2000 షెడ్ ఈజీగా నడుపుకోవచ్చు.
ఒక మంది 2000 ఈజీగా. ఓకే.
ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, మధ్యాహ్నం ఒక గంట ఒక విజిట్ చేసుకోవచ్చు. ఎండాకాలం మాత్రం 3 టైం ఖచ్చితంగా వాటర్ చేంజ్ చేసుకుంటాం. ఇక అది ఎందుకంటే హీట్ అయిపోతాయి, వాటర్ హీట్ అయిపోయి ఆ దాహానికి గురై చనిపోవడానికి ఎక్కువ మనకు 4 hours 4-5 అవర్స్లో మనకు వాటర్ అయిపోవాలి.
అవు. జర్ర వచ్చిపోతూ ఉండాలి. ఎక్కువసేపు అందుబాటులో ఉండాలి.
ఆ హీట్ అయ్యే లోపల అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
అది చూసుకుంటే మేము నడిపించుకుంటాం.
అంటే ఇప్పుడు ఇంకోటి వానాకాలం వస్తది కదా! మనం వానాకాలం షెడ్ ఏర్పాటు చేసుకుంటాము. ఇప్పుడు మనం చూస్తేనేమో ఇక్కడ కొద్దిగా అడవి ప్రాంతం, అంటే చెట్లు, పుట్టలు, గుట్టలు.
తోట, ఇదని తోట ఉంది.
ఈ టైంలో మరి పాములు ఇవన్నీ ఉంటాయి కదా! ఎట్లా దాన్ని షెడ్‌కి ఏమన్నా అట్లాంటి ఏమన్నా రక్షణ చర్యలు?
ఇక అందుకే వల వేసినాం కదా చుట్టూ ఒక ఏళ్ళు మందం 1/2 ఇంచు గాల సైజు చుట్టూ నేల నెట్టేసినాం.
చుట్టూ. హ్మ్.
పాములు అనేది రావు, ఆ నెట్లో నీరుకి చనిపోతాయి.
ఓకే. ఆ నెట్‌కి నెట్. ఓకే.
ఇక చిన్న చిన్నవి వస్తే ఇప్పుడు చంపేస్తాయి. ఇప్పుడు మాకు పందెం కోళ్ళు ఉన్నాయి, చీమ కోళ్ళు ఉన్నాయి, అవి పొడిచి చంపేస్తాయి.
అవు. హ్మ్. బయట ఎవరిదో చూసేసి తొందరపడి పెడుతుంటారు.
అవును అవును.
కొన్ని లాసెస్ వస్తుంటాయి. అట్లాంటిది మీ పరంగా అసలు ఈ కోళ్ళ వ్యాపారం కానీ, నాటుకోళ్ళ పెంపకం కానీ లాభమా? నష్టమా? అది లాభమైతే ఏం తీసుకుంటూ వస్తది? నష్టమైతే దేన్ని చేస్తే ఫేస్ చేయాల్సి వస్తుంది మనం?
మెయిన్ ఇంట్లో కావాల్సింది ఏంటంటే కొద్దిగా అవగాహన ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
సరే నీకు ఏడ తెలియకున్నా నీ తోటి ఫ్రెండ్స్లే కానీ మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళ పోయి అడ్వైస్ తీసుకొని వాళ్ళ సలహా తీసుకొని దాని గురించి పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే ఈ కోళ్ళ ఫారంలోకి దిగాలి, లేకపోతే వద్దు.
హ్మ్. అంతే. వద్దు. ఓకే.
ఇంకోటి పచ్చిగా చెప్పాలంటే కోడి పెంట తినే అంత ఓపిక ఉండాలి.
హ్మ్.
ఆ ధైర్యం ఆ గడుసు ఉంటేనే కోళ్ళ ఫారంకి రండి, లేకపోతే వద్దు.
ఓకే. అంటే స్వయంగానైనా చేసుకోవాలి.
స్వయంగా చేసుకోవాలి. నాకు లిటర్ అంటుతుంది, పెండ అంటుతుంది, ఇది అంటుతుంది, అసహ్యపడితే మాత్రం కోళ్ళ ఫామ్లో ముందుకు వెళ్ళలేరు.
హ్మ్.
101% కోళ్ళ ఫారంలో లాభాలే ఉన్నాయి, నష్టాలు లేవు. అవగాహన లేకపోవడం వల్లనే లాస్ అవుతారు.
ఓ ఫామ్ పెట్టాలనుకుంటే ఎంత నుంచి స్టార్ట్ చేయొచ్చు? ఎంత ఇన్వెస్ట్‌మెంట్‌తోని స్టార్ట్ చేయొచ్చు? దాని ముందల ఏమేమి చేయాలి?
మినిమం 1000 వేయాలి కంపల్సరీ. మీకు అది లేకపోతే లాసు లాభము అనేది నీకు కోడి వెనకాల పర్సంటేజ్ లెక్క వేయాలంటే ఒక జీరోకి వెళ్ళిపోవాలి వెనకకు.
హ్మ్. హ్మ్.
ఒక రౌండ్ ఫిగర్ అనేది ఉండాలి, 100, 200, 300 అని.
హ్మ్.
ఒక 1000 వేసుకుంటే టార్గెట్ అనేది మీకు కనపడుతుంది. ఈ 100 200 చాడడం అదే టైం పడుతుంది.
ఓకే. హ్మ్.
నువ్వు 1000 కోళ్ళు చదివినా 10,000 కోళ్ళు చదివినా అదే టైం పడుతుంది.
ఓకే.
కానీ 1000 కోళ్ళు వేసుకుంటే మీ లాభాలు అనేది నష్టాలు అనేది అందులో తెలిసిపోతుంది. పెద్ద బల్క్ అమౌంట్ కాదు, 2 లక్షల రూపాయలు అనేది పెద్ద లాస్ అయ్యే ఇష్యూ కాదు అది.
ఓకే. అంటే ఇప్పుడున్న మార్కెట్ స్టాండర్డ్స్ ప్రకారం.
ఇప్పుడు షెడ్ అంటే నువ్వు దేనికైనా ఉపయోగపడుతుంది. రేపు పొద్దుగాల గొర్రెలు వేసుకుంటావా, బర్రెలు వేసుకుంటావా, ఏది వేసుకుంటావా దానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ కోడి మాత్రం ఆ దాంతో కట్ చేసుకోవచ్చు. నీకు అవగాహన లేకుండా సాధనమా, నీకు లాభం రాలేదా, ఆ కోడిని 2 లక్షల రూపాయలు కట్ చేసుకోవచ్చు. 2 లక్షల రూపాయలు కట్ చేసుకుంటే నీకు లీస్ట్ బై లీస్ట్ 150 రూపాయలు కేజీ పోయినా నీ అమౌంట్ నీకు వస్తుంది, లాసు రాదు.
ఖచ్చితంగా. హ్మ్.
లాస్ వచ్చేదల్లా ఒక మోర్టాలిటీ కాడ ప్లస్ ఈకలు ఊడిపోవడం వల్లనే నీకు లాసు.
ఇగ మోర్టాలిటీ కాడ. అదే. ఓన్లీ ఏమైనా రోగం అటాక్ అయితే.
లేకపోతే రోగం అటాక్ అయితే అది కూడా నీకు అవగాహన లేకుండా దాన్ని ఐడెంటిఫై చేయకపోవడం వల్ల అది లాస్ అవుతావు.
మీ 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 అనుభవం లెక్కలు అయితే అదే ముఖ్యంగా.
నేను అనుభవం నీకు నువ్వు ఏడ చూడలేదు, ఏడ చేయలేదు, చాలా మంది నన్ను క్వశ్చన్ వేసారు, చాలా మంది అడిగారు, ఫోన్లో కూడా అడిగారు.
హ్మ్.
కానీ నేను కొన్ని లక్షల వీడియోలు చూసినాను.
ఓకే.
సంవత్సరం పాటు కొన్ని లక్షల వీడియోలు చూసి దిగిన నేను ఇళ్ళకు.
హ్మ్.
మళ్ళీ నేను మా ఫ్రెండ్స్ జరగడం, ఇప్పుడు ఈ సంగి దగ్గర ఇప్పుడు రంగనాయక్ అని ఒక అతను ఉన్నాడు ఈ బ్రాహ్మణ పెళ్ళిలో, అతని దగ్గర పోవడం కానీ, మన కందుకూరు అనే ఊరుంది మహబూబాబాద్ డిస్టిక్, అక్కడికి వెళ్ళిన ఈ ఫెయిల్యూర్ అయిన వాళ్ళనే ఎక్కువ కలిసిన నేను.
హ్మ్. హ్మ్. Okay. Okay. Right. Right. Failure అయిన వాళ్ళనే కలిసిర్రు.
ఈ లక్షలు సంపాదిస్తున్నాను వాళ్ళ దగ్గర నేను పోలేదు.
పోలే.
ఈ ఫెయిల్యూర్ అయ్యి తీసేసిన వాళ్ళ దగ్గరికి పోయి ఎందుకన్నా మీరు ఎందుకు లాస్ అయ్యారు, ఎందుకు తీసేసారంటే ఈ ప్రాబ్లంలో అయినా ఈ ప్రాబ్లం, దాన్ని మేము రెక్టిఫై చేసుకున్నాం.
ఓకే.
రెక్టిఫై చేసుకొని వితౌట్ ఎక్స్పీరియన్స్లో ఖాళీ అవగాహన, వీడియో అవగాహన వల్లనే నేను ఇది పెట్టుకున్నా.
అంటే అట్లా కలిసిర్రు. కానీ ఈ సంవత్సరంలో ఒక్కసారి ఈ కొరైజా అవి ఇవి ఆర్‌డి వచ్చినప్పుడు అప్పుడు మీకు అనుభవం అయింది.
ఆ సిస్టమ్స్ అన్నీ నేను ఐడెంటిఫై చేసుకొని బుక్లో రాసుకున్నా. ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది, దాని ఆ లైన్ కింద ఇది వస్తే ఏం చేయాలనేది కూడా మెడిసిన్ పక్క పాయింట్ ఐడెంటిఫై చేసుకొని ఒక బుక్ తయారు చేసుకున్నాను నేను.
ఓకే. మీకు సొంతంగా.
కానీ ఫస్ట్ టైం నేను లాస్ నాకు ఎందుకు మిగలేదంటే నేను 6 టన్నుల మేత వేసిన,
6 టన్నుల మేత.
6 టన్నుల దాన వేసిన, దానికి అది తింటా ఉంటే వేసుకుంటూ పోయినా.
దానా.
దాని లిమిటెడ్ అనేది లేదు, కోడి ఎంత వేస్తే అంత తింటుంది, లిమిటెడ్ అనేది ఉండదు.
ఓకే. ఆ!
నువ్వు ఇవాళ 10 కిలోలు వేసి సాయంత్రకాల ఖతమవుతాయి.
ఓకే. అంతే.
అట్లా అయ్యి నేను ఫీడ్ ఎక్కువ ఎఫ్ఆర్సి నాకు రాకపోవడం వల్ల, మనకు అది ఎఫ్సిఆర్ రాకపోవడం వల్ల మనము లాస్ అయినాం తప్ప లాస్ ఏం కాలేదు, దానికి వెళ్ళింది.
హ్మ్.
అరే ఇంత దాన పెట్టద్దు, ఈ టైంలో ఇంత పెట్టనేది తెలుసుకొని మళ్ళీ దాన్ని రిపీట్ చేసుకొని ఇప్పుడు అందరికీ ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయినా. 3 కేజీలల్లా ఒక కోడి 3 కేజీల దాన తిని కేజీ వెయిట్ ఎలా వస్తుందని కూడా చాలామంది డౌట్ పడతారు,
ఓకే. హ్మ్. ఓకే. అదే అంటే మాకు కూడా సందేహం అదే.
ఆ సందేహం వస్తుంది. ఆ దాన నేను చూపిస్తా, వాళ్ళని వస్తే మీకు ట్రూత్.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నా కదండి, 50 కేజీలు 50 గ్రాములు ఓవరాల్ వెయిట్ కేజీ వస్తే 50 గ్రాముల దానా వస్తుంది.
అంతే.
అది తినడం కేజీ వెయిట్ ఉంటే 50 గ్రాములు ఎనఫ్ దానికి.
హ్మ్.
ఇది బ్రూడింగ్ స్టేజ్ కానీ బ్రూడింగ్ స్టేజ్లో నాకు 20 గ్రాములు, 18 గ్రాములు, 15 గ్రాములే తింటుంది.
ఓకే.
నేను ఓవరాల్ చిన్నపిల్ల కాను చూసి పెద్ద దానుకుంటే 50 గ్రాములు లెక్క తీసుకుంటే
అంటే ఇప్పుడు చిన్న చిన్న చెక్కు నుంచి పెద్దదానికి ఒకటే రకం ఫీడ్ ఈ అజోలా గాని, ఈ గ్రాస్ గాని.
ఒకటే రకం వెయిట్ తీసుకున్నాను నేను. లేదు లేదండి, ఫస్ట్ 1 మంత్ మాత్రం మేము అజోల్లా ఇవి గ్రావిడ్ ఫీడ్ ఏమి ఇయ్యం.
అదే. అదే. ఈ చిన్న స్టేజ్‌లో ఎటువంటివి వాడిర్రు?
చిన్న స్టేజ్ ఎలాంటి 300 గ్రాములు వచ్చిన వరకు ఎలాంటివి ఇయ్యం. ఖాళీ ఫ్రీ స్టార్టర్ల న్యూట్రిషన్ ఎక్కువ ఉంటాయి, కంపెనీ ఫీడే ఇస్తాం, అవి తీసుకొచ్చి వేస్తాం ఆ 1 మంత్ మాత్రం.
ఓకే. కొంతమంది సందేహాలు నేను అడిగేది.
షెడ్లలో పెట్టి పెంచుతారు కదా, బాయిలర్ కోళ్ళు కూడా అంతే కదా.
ఇప్పుడు మేము ఇచ్చేది ఏంటంటే ఈ దాననే కాకుండా మేము ఈ సపరేట్గా మేము చేసుకోవడం వల్ల దాంట్లో కూడా ఎడ్యుకేషన్గా 15% న్యూట్రిషన్ ఉంటుంది, ఆ అజోలలో ఒక 22% ఉంటుంది, ఆ సూపర్ నేపియర్లో కూడా 18% దాకా ఉన్నదంటే
అవు. అంటే అది ఎంతెంత వ్యత్యాసం వేసుకున్నారు మీరు?
మేము అదొక 100 కేజీలు ఉంటే ఒక 30 కేజీలు 35 కేజీలు కలుపుతాం.
అంటే ఓవరాల్గా దీంట్లో ఈ కోళ్ళ మన పెంపకం పెట్టుకుంటే మ్యాక్సిమం లాభాలే అంటారు, కాకపోతే జాగ్రత్తలు కావాలి.
అవునండి, జాగ్రత్త కంపల్సరీ. దాని కోడిని గుర్తుపట్టే అవగాహన ఖచ్చితంగా ఉండాలి. దాని రోగాన్ని గుర్తుపట్టే అవగాహన ఉంటే చాలు.
రైట్,
మీరు ఏం పని చేయొద్దు, ఒక లేబర్ తీసుకొచ్చి పెట్టుకున్నా మీకు ఆ వర్కౌట్ అవుతుంది.
Thank you అండి అసలు మీ అనుభవాలు మాకు తెలిపినందుకు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.